And when coming to Vamsi, so called పేదలకి జగనన్న ఇళ్ల కాలనీ, ఈ జగన్మోహన్ రెడ్డి పేరు పెట్టుతున్న ఈ జగనన్న ఇళ్ల కాలనీలో ఇచ్చిన ల్యాండ్లన్నీ వేస్ట్ ల్యాండ్లు. ఆ వేస్ట్ ల్యాండ్లు కూడా right use lands, best lands కింద పోర్ట్రే చేసి పట్టాలు ఇప్పించేసి దానికి మూడున్నర లక్షలు మూడు లక్షలు అకౌంట్లో నింపుకోవడం. ఆరోగ్యశ్రీలు అనర్హత ఉన్న వాళ్ళందరికీ కూడా ఆరోగ్యశ్రీలు ఇప్పించేసి దాంట్లో లంచాలు తీసుకోవడం.
అది కూడా డైరెక్ట్ కాకుండా మొత్తం చెంచాలతోటి వ్యాపారం అంతా కూడా.
దాని తర్వాత బ్రహ్మానంద చెరువు, చెరువులు తవ్వేయటం, అది కూడా ఈ మనిషితోనే చేయించాలి ఏదన్నా కూడా.
పోలవరం కాలువ.
పోలవరం పోలవరం గట్లండి, కిలోమీటర్ నర్ర కిందకి తవ్వేశారంటే ఎర్రమట్టి కోసం ఏం దరిద్రం పట్టింది రాష్ట్రానికి, ఏం దరిద్రం పట్టింది. ఇదంతా జరిగింది ఎవరి పాలనలో? సోకాల్డ్ జగన్మోహన్ రెడ్డి పాలనలో. మరి ఎవరిని తిట్టుకోకుండా ఉంటారండి బాధితులు? ఈ రోజు జరగట్లేదే, ఎంఆర్ఓ ఆఫీసులకి ఇదే దుస్థితి పట్టట్లేదే. ఈ క్యాండిడేట్ ఉన్నంత వరకు ఎకరం భూమి అమ్మటానికి కూడా భయపడి చచ్చారు ప్రతి ఒక్కళ్ళు.
కానీ ఈ వంశీ ఎమ్మెల్యేగా ఉన్నంత కాలం నాలుగున్నర సంవత్సరాలు ఆయనే అక్కడ తిష్ట వేసుకుని కూర్చున్నారు, వేరే వాళ్ళని ఏమైనా అవకాశం ఇవ్వకుండా.
రెండు వేల పద్నాలుగులో పిలిపించుకున్నాడండి ఎంచుకుని ఇతన్ని. ఈ క్యాండిడేట్ అయితేనే ఇతనికి సపోర్ట్ చేస్తాడని. ఇది is no. ఏమండి, ఒక మంచివాడికి మంచివాడు ఎలా తెలుసు, ఒక దుర్మార్గుడికి ఇంకో దుర్మార్గుడు బాగా తెలుస్తాడు. ఎవడు మనకి ఈజీగా హెల్ప్ చేస్తాడు మనీ రూటింగ్ అవుట్కి అన్న కెపాసిటీస్ ఎంచుకుని ఒక పాలన ఎస్టాబ్లిష్ చేసి దున్నేసిన రాజ్యం అది. పొరపాటున ఈ వల్లభనేని వంశీ వచ్చుంటే కనుక టీడీపీ టైంలో రేట్లు పెరిగినా అభివృద్ధి కనిపించినా ఎకరం కాదుగా సెంటు భూమి కూడా అనుకోవడానికి దిక్కుండేది కాదు సోకాల్డ్ ఏళ్ల మండలాల్లో. అది అదృష్టం ఇలాంటి వాడు ఓడిపోవడం. అండ్ ఇంకొక అదృష్టం దమ్ము ధైర్యం ఉండి ఇతన్ని జైల్లో పెట్టడం. Situations I really thank the future of everyone. మీ కొంచెం మంచి రోజులు రాసున్నాయి కాబట్టి ఇతను జైల్లోకి వెళ్ళాడు. ఇలాంటి వాళ్ళు జైల్లోకి వెళ్తేనే బయట బాధితులు బయటకు వస్తారండి. ఇతను బయట తిరుగుతుంటే బాధ ఎలా చెప్పగలుగుతారు ఎవరైనా?
మీలాంటి బాధితులు ఎంతమంది ఉంటారు గన్నవరంలో?
ఓ అబ్బో, నాకు తెలిసే చాలా మంది అండి. ఒక్క రిజిస్ట్రేషన్ సవ్యంగా జరిగింది అక్కడ. ఎంఆర్ఓ ఆఫీస్ చూసి విఆర్ఓ ఆఫీస్, విఆర్ఓ ఆఫీస్ చూసి రిజిస్ట్రేషన్ ఆఫీస్, ప్రతి ఒక్కళ్ళు లంచాలతో నిండిపోయారు కదండి. జగన్మోహన్ రెడ్డి ఆఫీస్కి వెళ్ళి మనం మాట్లాడాలా? ఎప్పుడన్నా ఆఫీస్కి వచ్చావా జగన్మోహన్ రెడ్డి నువ్వు? నీ మంత్రులు సోకాళ్ళు నీ ఎమ్మెల్యేలు మమ్మల్ని హింసిస్తున్నారు అని చెప్పడానికి నీ అడ్రస్ ఎక్కడ? తాడేపల్లి ప్యాలెస్కి. ఈ రోజు తాడేపల్లి ప్యాలెస్లో చూస్తే ఓ అమ్మో, పోలీస్ యంత్రాంగమే ఎంటర్ అవ్వలేదు ఆ గోడలు దాటి. మామూలు మనుషులు ఎలా రాగలుగుతారు అక్కడికి?
కానీ ఇక్కడ అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే, ఇవాళ మీరు అరెస్ట్ తర్వాత తెర మీద పెడుతున్నారు, మీరు బాధితులుగా మీరు చెప్తున్నారు, గతంలో ఎందుకు చెప్పలేదని కూడా అడుగుతారు.
రైట్. దమ్ము ధైర్యం లేదండి, మొహాటం లేకుండా చెప్తున్నాను, దమ్ము ధైర్యం లేదు. అమ్మో, మనకున్న కూస్తంతలో కూడా కబ్జాలు పెట్టి ఇంకా నాశనం అయితే కుటుంబాలు ఎలా సాగుతాయి అన్న దమ్ము ధైర్యం లేకే. ఏమండి, వ్యవస్థలో కొన్ని అవినీతి పరులను చూస్తాం, పైన ఉన్న హెడ్ అన్న మన సరి చేస్తాడు విషయాలు కనుక్కుంటాం. అసలు హెడ్డే అవినీతికి కేర్ ఆఫ్ అడ్రస్గా మారిపోయి రాష్ట్రాన్ని దుక్కి దున్నేస్తుంటే ఏం చెప్పాలండి? గూగుల్ పేలు బయట పెట్టనా నరసింహారావు, మీది బయట పెట్టనా? ఎంత బహిరంగంగా గూగుల్ పేలు కావాలో తెలుసా అండి వీళ్ళకి? కొట్టండి గూగుల్ పే అమౌంట్, ఏం పర్లేదు. ఎవరైనా లంచం బ్లాక్లో తీసుకోవడం, క్యాష్లో తీసుకోవడం చూసా నేను. No no Google pays.